ఎల్బీ నగర్లో రంగారెడ్డి జిల్లా కోర్టు ప్రాంగణంలో బార్ అసోసియేషన్ వారు బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. దాదాపు రెండు వందల మంది మహిళా మహిళలు బతుకమ్మ సంబరాలలో పాల్గొన్నారు. రంగారెడ్డి జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షులు భాస్కర్ రెడ్డి గారు మాట్లాడుతూ, తెలంగాణ ఏర్పడ్డాక బతుకమ్మ అధికారికంగా ఘనంగా నిర్వహించడం సంతోషంగా ఉందని వారు పేర్కొన్నారు.
సకినాలు చూస్తే నోటి నిండా ఊరిందూరే. పొద్దు పొద్దున్న తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలుదేరి ఉరికే పాప పరిచి వాకిళ్ళలోన చెల్లెలంతా బతుకమ్మ పేర్చే.
ఏమైంది మేడం?
ప్రెసిడెంట్ సంధ్యా శెట్టి నేను మాట్లాడేది. ఎవ్రీ ఇయర్ మేము రంగారెడ్డి కోర్టులో బతుకమ్మ చేస్తాము. We pray goddess and more than two hundred lady advocates ఉన్నారు ఇక్కడ. అండ్ ఫర్ పార్టిసిపేషన్ ఇవాళ వచ్చారు, ఇంకా వస్తూనే ఉంటారు. అండ్ జడ్జెస్ అందరు, లేడీ జడ్జెస్ చాలామంది ఉన్నారు ఈసారి. ఫర్ this year అందరు వచ్చారు ఇప్పుడు మేము ఇన్వైట్ చేసినందుకు. So we are enjoying this Bathukamma festival. Sandhya Shetty, vice president.
Vanaja Motkuri. ఇది ప్రతి సంవత్సరం తెలంగాణ మన సపరేట్ అయినప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా మన కోర్టులో ఇది మేము నిర్వహిస్తున్నాము. ఏ ఇయర్ వాళ్ళ బాడీలో ఉంటే ప్రెసిడెంట్, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీస్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్నారు. ఆ, పెద్ద ఎత్తున మేము ఇది చాలా సంతోషంగా సెలబ్రేట్ చేస్తున్నాం అందరికీ.
ప్రకారంగా వస్తున్నటువంటి ఈ బతుకమ్మని గత పది పదిహేను సంవత్సరాలు రెగ్యులర్ నడుపుతున్నాము. మా మహిళా న్యాయవాదులు, మా సోదరిమణులతోటి ఈ న్యాయ ఈ పండగ ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది ఈరోజు.